హాయ్ గాయ్స్, మీకైతే నేను ఒక మంచి రెసిపీ చెప్తానండి. అదేంటో కాదు, సింపుల్గా ఒక గంటలో చికెన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చికెన్ పికిల్ ఇప్పుడు చాలా కాస్ట్లో ఉంది కదండి. ఒక చికెన్ పికిల్ అర కేజీ వచ్చి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ కూడా పడుతుంది. మనం ఇంట్లో సింపుల్గా వన్ ఫిఫ్టీలోనే చికెన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేశాను. అది కూడా పావు కిలో చికెన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి చికెన్ అండి. బోన్లెస్ చికెన్ తీసుకొని బాగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత అందులో పసుపు, ఉప్పు కూడా వేసి బాగా మిక్స్ చేసేసి ఇది గ్యాస్ మీద పెట్టుకోవాలండి. ఇందులోనే వాటర్ అనేది వస్తుంది మనకి. వాటర్ అనేది ఏం యాడ్ చేసుకోవాలేదు. చికెన్ అనేది కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా వేసేసి మొత్తం చిన్న చిన్నగా చేసేసుకున్నాం కదా. ఇందులో కావాల్సిన మసాలా కూడా చూపిస్తాను. చెక్క మొగ్గ, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, యాలకులు అన్నీ వేసి బాగా గోల్డ్ కలర్కి వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. అరోమాస్ అన్నీ వేగేటప్పుడే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా వేసేసుకొని బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత మొత్తం నీట్గా పౌడర్ అయితే చేసేసుకోవాలండి. లేదు మిక్సర్ జార్లో వేసుకునైనా చేసుకోవచ్చు. ఇలా పౌడర్ చేసుకున్న వెంటనే ఇలా పౌడర్ని మెత్తగా దంచేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా తీసుకున్నాక మనం ఒక ప్యాన్ తీసుకొని ఇంకొక ప్యాన్లో వేరుశనగ ఆయిల్ తీసుకోవాలి. ఇది పికిల్స్కి అన్నిటికీ చాలా బాగుంటుందండి. అసలు మెయిన్ పికిల్స్ ఏవైతే అయ్యాయో అన్నిటికీ ఈ ఆయిలే యూజ్ చేస్తారు. ఇలా మొత్తం ఆయిల్ వేసుకునేసి ఆయిల్ కూడా నేను ఒక one gram one hundred grams తీసుకున్నానండి. ఇంకా చికెన్ అనేది కూడా బాయిల్ చేసేసుకోవాలి. బాగా చికెన్ అనేది గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఫ్రెష్గా దంచుకున్నానండి. ఎప్పుడైనా కూడా చికెన్ పికిల్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రెష్గా అయితేనే బాగుంటుంది. ఇలా బాగా దంచుకున్నాక అందులోనే ఈ చికెన్ అనేది మనకు గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత పక్కకు తీసేసుకొని అదే ఆయిల్లో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయింది కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. అందులోనే మస్ అందులోనే మసాలా అంతా యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా ఏం లేదండి, కారం one two one two or three tablespoons కారం యాడ్ చేసుకోవాలి. మనం దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే మనం చికెన్ ఫ్రై చేసుకున్నామో ఆ చికెన్ కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత బాగా చల్లారనిచ్చినాక ఇందులో లెమన్ అనేది పిండుకోవాలండి. అంతే, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ అయితే మనకి రెడీ అయిపోతుంది.
ఎంతో టేస్టీ అయిన కమ్మగా తినాలనిపించినప్పుడు ఇలాంటి చికెన్ పికిల్ ఒకటి ఉంటే చాలు కదండి. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫస్ట్ టైం చేసినంత సింపుల్గా ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ అయితే మాకు రెడీ అయింది. ఇలా లెమన్ అయితే నేను వన్ లెమన్ తీసుకున్నాను, ఇది హాఫ్ అయితే చూపిస్తున్నాను. కానీ ఒక లెమన్ తీసుకొని ఇలా మొత్తం పిండి కలిపేసుకొని ఒక జాడీలో స్టోర్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇది ఒక త్రీ టు ఫోర్ డేస్ నిలువ ఉంచుకోవాలి. మనకి కనీసం వన్ ఇయర్ అయినా చికెన్ పికిల్ అనేది ఉంటుందండి, ఏమీ చెడిపోదు. కానీ మీరు పెట్టుకునే జాడీని బట్టి ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక త్రీ టు ఫోర్ డేస్ ఊరిన తర్వాత తినండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.